Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము Red Soil పద్దెనిమిది గుంటల ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Nandiwanaparthy village, Yacharam mandal, Ranga Reddy district వస్తుంది. Crystal clear title and crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. చుట్టూ కడిలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. ఇది వచ్చేసి నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ అనమాట. రెండు సైడ్ల రోడ్డు ఉంటుంది, మట్టి రోడ్డు. ఇది మంచిగా ఫామ్ హౌస్కు కూడా సూటబుల్ అవుతుంది. దీంట్లో మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే అరవై కిలోమీటర్లు వస్తుంది. ఇబ్రహీంపట్నం నుంచి ముప్పై కిలోమీటర్లు, యాచారం సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి ఏడు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. దీంట్లో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ కూడా వస్తున్నాయి. దీని ప్రైస్ చూసుకుంటే ఓనర్ వాళ్ళు మనకు నలభై లక్షలు చెప్తున్నారు టోటల్ లంసంగా, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలా.